Power star Pawan Kalyan, Nidhi Agarwal జంటగా తెరకెక్కిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల 12న విడుదలకు సిద్ధమైంది. తాజాగా జరుగుతున్న ప్రచారం ప్రకారం హరిహర వీరమల్లు చిత్రానికి ఏపీలో ప్రీమియర్ షోలకి ఏపీ ప్రభుత్వం అనుమతిస్తూ టికెట్ రేట్లను పెంచిందట. ప్రీమియర్ షోలకి సంబంధించి మల్టీప్లెక్స్ లో 777 రూపాయలు, సింగిల్ థియేటర్లలో 745 రూపాయలుగా నిర్ణయించినట్లుగా టాక్ నడుస్తోంది. దీనిపై సోషల్ మీడియాలో బాగా ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇది నిజమా కాదా అన్నది తేలాల్సి ఉంది. ఏఎం రత్నం సోమవారం మధ్యాహ్నం ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షుడిని కలిసి వినతి పత్రం అందించగా ఇంత త్వరగా ప్రభుత్వం నుంచి నిర్ణయం రావడం అసాధ్యమని కొందరంటున్నారు. సినిమా రిలీజ్కి ఇంకా 10 రోజుల టైం ఉండడంతో 2-3 రోజుల్లో టికెట్ల ధరల పెంపునకు సంబంధించి ఆదేశాలు రావచ్చునని తెలుస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కెరీర్లోనే తొలి పాన్ ఇండియా మూవీతో వస్తున్న హరిహర వీరమల్లుపై బజ్ క్రియేట్ అయినా ప్రమోషన్ల జోరు మాత్రం కనిపించడం లేదు. హీరో పవన్ కళ్యాణ్ రాజకీయాలతో బిజీగా ఉండి ఈ మూవీపై ఫోకస్ పెట్టలేకపోతున్నా మిగిలిన యూనిట్ కూడా పట్టనట్లుగా వ్యవహరిస్తోంది.